హల్లెలూయా. అర్థమవుతుందా? అంటే యేసు క్రీస్తు ఆయన స్వస్థతలు చేశాడంటే, ఆయన అద్భుతాలు చేశాడంటే, ఆయన ఆశ్చర్యక్రియలు చేశాడంటే, చనిపోయిన వారిని బ్రతికించాడంటే, అపవాది చేత పీడించబడుతున్న వారిని విడిపించాడు అంటే, దయ్యములను వెళ్ళగొట్టాడంటే, మోగవారిని మాట్లాడించాడంటే, గుడ్డి వారికి చూపునిచ్చాడంటే, అది ఆయన ద్వారా కలిగింది కాదు, ఆయనను అభిషేకించిన పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా కలిగినటువంటి శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ద్వారానే యేసుక్రీస్తు ఇదంతా చేశాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు దైవ కుమారుడే, కానీ ఆయనకు పరిశుద్ధాత్మ దేవుని సహాయము అవసరమైంది. ఆయనకు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకము అవసరమైంది. ఆయనకు పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు, శక్తి, అభిషేకము సమస్తము కూడా అవసరమైంది. దేనిని బట్టి కదా? యేసుక్రీస్తు దేవుడే, 100కి 100% ఆయన దేవుడే. 100%, 100% దేవుడే, 100% 33.5 సంవత్సరాలు మానవుడే. కానీ పరిశుద్ధాత్మ సహాయం ద్వారానే ఇవన్నీ చేశాడు.